వైసీపీ మరికొద్ది రోజుల్లో పార్టీ క్లోజ్ అవ్వబోతుందా? పార్టీ శ్రేణులు నైరాశ్యంలో పడిపోయారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే ఆ పార్టీపై ఇప్పటికే ఆ క్యాడర్ విశ్వాసం కోల్పోయినట్టు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా ఆ పార్టీ నుంచి సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో ఆ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ పార్టీని వైదొలిగి వేరే పార్టీల్లో చేరడం చూస్తూ ఉన్నాం. ఇదిలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయనకు అండగా నిలిచి అప్పట్లో ప్రతిపక్షాల మీద రెచ్చిపోయినటువంటి వాళ్ళేమో ఇప్పుడు హాస్పిటల్ పాలవుతున్నటువంటి పరిస్థితి. మరికొందరు చూస్తున్నట్టయితే మరి జైళ్లకు వరుస కడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు వైసీపీ పరిస్థితి ఏంటి, మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ఏంటి అని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా వైసీపీ పార్టీ గురించి, మరి ఆ పార్టీ ఇంకెంతకాలం మనుగడ సాగించే అవకాశం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి తదుపరి స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
రైట్ సార్, ఒక పక్క ఏమో కేసులు కూడా నమోదవుతున్న పరిస్థితి, అలాంటి టైంలో ఇప్పుడు కొడాలి నాని గారికి హార్ట్ స్ట్రోక్ వల్ల ఏజీలో చేరారు అంటున్నారు. మరోపక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందని చెప్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిణామాలను? అండ్ ఇంత జరుగుతున్న పార్టీ అధపాతాళానికి పడిపోతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్లో ఏమాత్రం మార్పు కనిపించట్లేదు. సో మీరేం చెప్తారు?
బొక్కబడిందా గుండెకి బొక్కబడిందా, ఆ కాయ ఈ కాయ గుండెకాయ ఏదో అన్నాడు అతను. వీడియో ఏదో బాగా హల్చల్ చేస్తోంది. అంటే వీళ్ళు సానుభూతికే ఇవాళ అనర్హులుగా ఎలా మారారు? ఇప్పుడు కొడాలి నాని బైపాస్ సర్జరీ అంటున్నారు, అతను ఏదో హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్లోనో ఎక్కడో చేరాడు. జగన్ వాళ్ళు అసలు చట్టాన్ని బైపాస్ చేశారు, వాళ్ళు అసలు రాజ్యాంగాన్ని బైపాస్ చేశారు, పోలీసుని బైపాస్ చేశారు, జనాన్ని బైపాస్ చేశారు. ఇప్పుడు బైపాస్ సర్జరీ వాళ్ళు కొడాలి నానికి జరిగేదేముంది, తొమ్మిది నెలల క్రితమే గుడివాడ ప్రజలు చేశారు. ఏది బైపాస్ సర్జరీ అయిపోయింది. అదేంటి అది పొలిటికల్ బైపాస్ సర్జరీ అనమాట, ఇది ఫిజికల్ బైపాస్ సర్జరీయా? ఒక నానీకేముంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళందరికీ చేశారు బైపాస్ సర్జరీ. ఇది జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ అయిపోయింది బైపాస్ సర్జరీ. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసుకురావటం కన్నా ఇంకా బైపాస్ ఏమైనా కావాలా? అంటే ఒకవైపు ఏమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హాస్పిటల్లో చేరాడంట. ఏది నారాయణాద్రి హాస్పిటల్స్లో ఆయన ఏదో చెయ్యి ఇరిగిందనో ఏదో అన్నారు. ఒకవైపు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, ఆయన చెయ్యి ఏదో ఇరిగింది, కింద పడ్డాడు మరి ఏదో మొత్తానికి. ఇక్కడ రెండు కాళ్ళు ఇరగటం కాదు, వాళ్ళు నరుక్కున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు కాళ్ళు ఎవరమ్మా? ఒక కాలు తల్లి, ఒక కాలు చెల్లి. ఇతనేంటి ఒట్టి మొండెమేగా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి జగమొండి, అందుకే మొండెం అంటోంది. రెండు కాళ్ల మీద నిలబెట్టారు అతన్ని. ఏది తల్లి ఏడిచింది, కన్నీళ్లు పెట్టుకుంది విజయమ్మ. ఏమని? వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డిని హెలికాప్టర్లో సోనియా గాంధీ చంపించేసింది అన్నారు.
లేకపోతే రిలయన్స్ చంపించేసిందన్నారు. హెలికాప్టర్ ప్రమాదం అని చెప్పకుండా అదేంటి అదొక హత్యగా చూపించి ఓట్లు ఎంచుకుని మొత్తానికి ఆ పార్టీని తెచ్చుకున్నారు. సరే, ఆమె ఏడ్చింది, మరి మనాళ్ళు కన్నీళ్ళ కరిగిపోతారు, భావోద్వేగాల ప్రజలు కాబట్టి ఏం చేశారు, సెంటిమెంట్ నమ్మారు. అట్లాగే షర్మిల, ఏది చెల్లి రెండో కాలు, తను కూడా అన్న పార్టీకి ఓటేయమని పిలిపించింది, పాదయాత్ర చేసింది. పాపం ఆ పాదాలు కూడా దెబ్బతిన్నాయి, ఆమె కాళ్ళు కూడా పోయినాయి. ఏది ఆ రోజు మూడు వేల కిలోమీటర్లు అన్నేమో జైల్లో ఉన్నాడు, ఈ అమ్మాయి ఏమో పాదయాత్ర చేసి గెలిపించి, అప్పుడు బై ఎలక్షన్స్లో పద్దెనిమిది జరిగితే పదిహేను గెలిపించింది. తర్వాత జనరల్ ఎలక్షన్స్లో అరవై ఏడు వచ్చినాయి అంటే ఇతనికి తల్లి వల్ల చెల్లి వల్లే. ఆ తర్వాత మళ్ళా అదే తల్లి చెల్లి ఇతనికి బస్సు యాత్ర చేశారు. ఏది మొత్తానికి ఎట్లా కొట్ట గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు. నూట యాభై ఒక్క సీట్లతో చేస్తే కనీసం అతను నిలబెట్టుకోలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ సానుభూతికి అనర్హుడు అంటోంది అదే అనమాట. అటు నమ్మకాన్ని నరుక్కున్నాడు, ఇటు విశ్వాసాన్ని నరికేసుకున్నాడు అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో కొడాలి నాని బైపాస్ సర్జరీ అన్నా ఎవరికి సానుభూతి రాదు, పెద్దిరెడ్డి ఆయన హాస్పిటల్ అయ్యారన్నా సానుభూతి రావట్లేదంటే కారణం అదే, ఏది సానుభూతికి అనర్హులు అనమాట. ఎవరు చేస్తున్నారు కొడాలి నానికి బైపాసు? డాక్టర్ ఖర్జూర్ నాయుడు చేస్తున్నాడా? డాక్టర్ లవంగ నాయుడు చేస్తున్నాడా? అంటే ఇలాంటి మాటలతో అతను ఎంత నువ్వు అప్పుడు ఆనందం పొందొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఆనందంలోకి నెట్టొచ్చు. ఇవాళ విషాదం ఏది, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో విషాదం, తల్లి లేదు, చెల్లి లేదు, ఒంటరి భార్య అతను. లేకపోతే నీ ఇంట్లో విషాదం, నువ్వు ఇప్పుడు సర్జరీ ఏదో అంటున్నారు కదా, హాస్పిటలైజ్ కావటం. పెద్దిరెడ్డి ఇంట్లో విషాదం, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా విషాదమేనా? అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ లాగా లేదు, అదేదో విషాద కాంగ్రెస్ లాగా మారిందనమాట. ఇప్పుడు వీళ్ళు సానుభూతి ఎందుకు కోల్పోయారు, ఎందుకు నష్టం రావట్లేదంటే కారణం ఏంటి? వీళ్ళ బాధితులు అంతమంది. ఇప్పుడు కొడాలి నాని ఈ సిట్యుయేషన్లో నిజంగా మనం కూడా కొంచెం కన్సిడర్ చేయాలి. ఏది అతను ఎవరైనా కావచ్చు, ఒక మనిషి అంటే మనిషి అంటే మళ్ళీ జనం కొంతమంది ఒప్పుకోరు, ఎందుకని అతను మనిషి పోకడలు ఎక్కడా పోలేదు.
మానవ రూపంలో ఉన్న మృగం సార్.
అంటే ఇది ఒక మృగ పార్టీగా, ఏది యానిమల్ సినిమానో ఏదో అంటారు, వీళ్ళని చూసే యానిమల్. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ అతనికి సానుభూతి రావటం లేదన్నా కూడా మనం మాట్లాడాలన్నా మనకి కొద్దిగా అడ్డుపడుతోంది. కారణం ఏంటంటే అంతమంది బాధితులు. అసలు గుడివాడ తెలుసా నీకు గుడివాడ మీనింగ్? గుడి గుడి అంటే టెంపుల్. అది టెంపుల్ వాడ అంటే అంత మంచి పేరు పెట్టుకున్నారే ఆ ప్రజలు, ఆ గ్రామానికి, ఆ నగరానికి, అక్కడ పుట్టిన నాయకులు. నిజంగానే ఆయన దేవుడేగా. ఏది దైవ రూపాలను అసలు మనిషి ఒక నటించి చూపించాడు, రాముడుగా, కృష్ణుడుగా. అరే రే అసలు ఆయన వేయని పాత్రలు లేవు. వెంకటేశ్వర స్వామి అంటే ఆయనే కనపడతాడు. ఇప్పటికీ అనేక ఇళ్లల్లో దేవుడి రూపంలో ఎన్టీఆర్ను చూస్తారు. అలాంటి దైవ వాడది ఏది? గుడివాడ. గుడివాడని నువ్వు గుండావాడ చేసి పారేశావు, రౌడీ వాడ చేసేసారు. అరే మామూలు రౌడీయిజమా, పేకాట, క్యాసినోలు, గంజాయి, జూదవాడగా చేశాడు కదా. ఆయనకి ఎందుకని సానుభూతి రావడం లేదంటే మట్టి మాఫియా, కేసుల మీద కేసులు. ఇప్పుడు red book open, third చాప్టరా? Red book అనగానే ఆ రోజు థర్డ్ చాప్టర్ అంటే అందరూ ఏమన్నారు? వల్లభనేని వంశీ, కొడాలి నాని అన్నారు. వంశీ అరెస్ట్ అయ్యి ఇప్పుడు మరి నెల అవుతున్నట్టుంది. అసలు అతనికి కళాయి మారిపోయినట్టు. ఇవాళ ఎవరు వంశీని గుర్తుపట్టే పరిస్థితి లేదు, రంగు వెలిసిపోయిన వంశీ. ఇప్పుడు ఆ red red book third chapter next ఎవరు? కొడాలి నాని అని చెప్పారు. అంటే నీ దగ్గరికి అరెస్టులు వస్తున్నాయని నువ్వు హాస్పిటలైజ్ అయ్యావా? జనంకి అదే ఏంటి, నిన్నటిదాకా బాగానే ఉన్నాడు, మామూలుగా మాట్లాడలేదు, అరే పది రోజులు కాలేదు కదా అట్టుకు అట్టున్నర పెడతానన్నాడు. ఇప్పుడు ఆ అట్టు ఏది, అట్టున్నర ఏది, పోయి సర్జరీ చేయించుకోవటం ఏంటనే పరిస్థితుల్లో ఇవాళ కేసులు, అరెస్టులు, జైళ్ళు, హాస్పిటల్సా? ఎక్కడికి పోతారు? ఇప్పుడు సర్జరీ చేయించుకున్నా వదిలేస్తారా? posani krishna murali పరిస్థితి ఏమైంది? చెప్పాడు కదా జడ్జి గారికి ఏమని, రెండు స్టంట్లు అన్నాడు, ఆపరేషన్ అన్నాడు, డెబ్బై ఏళ్ళు అన్నాడు, జైలు తప్పలేదు కదా. గుండె నొప్పి వచ్చిందన్నాడు ఎవరు? పోసాని కృష్ణమురళి. పోలీసులు ఏం చేశారు? హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే ఏమీ లేదన్నారు. వాడెవడో ఒకడు మెడ నొప్పి అన్నాడు. ఎవరు? అతను వర్రా రవీంద్రారెడ్డి, కడప జైల్లోనో ఏమో. మెడకు పట్టి వేశారు, జగ్గయ్యపేట తీసుకుపోయారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే పవర్ ఉందని కళ్ళు నెత్తికెక్కితే పవర్ పోతే హాస్పిటలా, జైలా?
రైట్ సార్, నాయకుడు అంటే ప్రజలతో మమేకమయ్యేవాడు, ప్రజల బాగోగులు తెలుసుకునేవాడు, వాళ్ళ అవసరాలు తెలుసుకునేవాడు అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో ఎప్పుడూ కూడా ప్రజలకు దగ్గరగా వెళ్ళింది లేదు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంది లేదు. ఈవెన్ ఇప్పుడు అధికారం పోయి ఆయన ఖాళీగా ఉంటున్న టైంలో కూడా ఈవెన్ వాళ్ళ అవసరాల గురించి అసెంబ్లీలో చర్చించడానికి కూడా ఆయన ఇష్టపడట్లేదు. సో ఇలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు ప్రజలందరూ కూడా అధికారంలో ఉన్నప్పుడు కంటే కోల్పోయిన తర్వాత ఆయన నిజ స్వరూపాన్ని తెలుసుకున్నారు. సో ఇప్పుడైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ గురించి ఏమైనా ఆలోచించుకొని ఏమైనా మారే అవకాశం ప్రయత్నం ఏమైనా చేస్తారంటారా? లేదు అంటే ఆ పార్టీలో ఉన్న కొద్దో గొప్ప నాయకులు కూడా ఈవెన్ అంటే ఆపోజిట్ పార్టీలు అంటే రానివ్వట్లేదని కానీ రానిస్తే వాళ్ళు ఇప్పటికీ అసలు ఆ పార్టీ మొత్తం ఖాళీ అయ్యేది అంటున్నారు. సో ఆ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయే వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలానే ఉంటారంటారా?
అంటే మరి అదే కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే భవిష్యత్తు లేదు, జైళ్ళు, అరెస్టులు, లేకపోతే హాస్పిటల్స్. జగన్తో కనుకుంటే, జగన్ వదిలేస్తే ఎంపీలుగా గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలిచారు, మంత్రులు అయ్యారు. అంటే జగన్ ఎవరు వదిలేస్తే వాళ్ళకు ఉజ్వలంగా భవిష్యత్తు కనపడుతుంది. వెళ్ళిపోయిన వాళ్ళే మన కళ్ళ ముందు కనపడుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడున్నాడు? లోక్సభలో తెలుగుదేశం పార్టీ మరి సభానాయకుడిగా ఉన్నాడు. వల్లభనేని బాలశౌరి Janasena కు అక్కడ ఉన్నాడు ఆయన లోక్సభలో. ఎవరైతే ఇతను వదిలేశారో మొత్తం అందరు ఎమ్మెల్యేలకు గెలిచి కూర్చున్నారు. ఆదిమూలం గెలిచాడు, లేకపోతే అక్కడ ఎవరో మన విశాఖపట్నం సౌత్లో ఒక ఆయన గెలిచాడు, వంశీకృష్ణ. అసలు మనం చూసాం, ఎన్నికలకు ముందు పార్టీ మారారు, ఎన్నికల తర్వాత పార్టీ మారుతున్నారు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి మీరు అడిగారు, అతను పార్టీ నడుపుతాడా, అసలు అతనికి సీరియస్నెస్ ఉందా, తన పార్టీని నిలబెట్టుకోవాలని ఉందా? ఇవాళ జగన్ కాదు డిసైడ్ చేయాల్సింది, జనం. ఏది ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్కి అవసరమా? ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఇంకా అతనికి ఉంది అన్నారు మధు గారు ఇక్కడ. ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఎప్పుడుంది? తల్లి అతని వైపు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ తల్లి అతని వైపు లేదు, గౌరవాధ్యక్షురాలుగా తీసేశాడు తల్లిని. ఇప్పుడు చెల్లెళ్ళు ఆల్రెడీ గత ఎన్నికలకు ముందే ధ్వజమెత్తారు. సునీత ధ్వజమెత్తింది, షర్మిల ధ్వజమెత్తింది, కొంగు చాచి కన్నీళ్లతో అడిగారు. ఇవాళ తల్లే కన్నీళ్లు పెడుతోంది. ఏమైనా ఇచ్చింది అక్కడ ఎన్సీఎల్టీ రిపోర్టు? ఆమె రాసిన ఆ పిటిషన్ ఏమనుంది? నా కోడళ్ళు కొడుకు ప్రవర్తన నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసింది, నా పిల్లలే నన్ను వాళ్ళ కోర్టుకి ఈడ్చారు అన్న ఆమె ఆవేదన. జగన్మోహన్ రెడ్డికి ఇవాళ జనం ముఖ్యం కాదని జనానికి అర్థమైపోయింది. అతను అధికారం కోసం దేనికైనా తెగిస్తాడు, ఆస్తుల కోసం ఎంతకైనా తెగిస్తాడు అనేది ఇవాళ ప్రజల ముందున్న దాంట్లో ఇలాంటి వాడు నాయకుడు కాదు. ఏది అధికారం ఆస్తులే పరమావధిగా కోరుకునేవాడు పార్టీకి ఎలా స్టిక్ ఆన్ అవుతాడు? ఆ నాయకులు కూడా తెలుసుకున్నారు కాబట్టే మారుతున్నారు అన్నమాట. ఇప్పుడు వరుస పెట్టి వీళ్ళంతా మరి హాస్పిటల్స్లో చేరిపోవటం, ఇప్పుడు మాజీ మంత్రులు వరుస పెట్టి వాళ్ళ మరి కేసులు వస్తున్నాయి. నిన్నటిదాకా ఏం జరిగింది? మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. ఎవరెవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ బెయిల్పై వచ్చినట్టున్నాడు. అదేదో ఈవీఎం బద్దలు కొట్టిన కేసు. అతను ఎవరో ఫోక్సో కేసులో ఒకడు సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఎవరో అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు, అతను జైలు. నందిగం సురేష్ మాజీ ఎంపీ, అతను జైలు. ఇప్పుడు వరుస పెట్టి వల్లభనేని వంశీ అంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, నెక్స్ట్ మాజీ మంత్రుల. ఇప్పుడు మాజీ మంత్రుల వరుస వచ్చేసరికి విడదల రజనీపై కేసులు, కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు, ఇప్పుడు రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కొడాలి నాని, అంటే ఇప్పుడు ఏ మాజీ మంత్రి ముందు అరెస్ట్? ఇదా ఇవాళ జనంలో మంచి బెట్టింగ్ దీని మీద నడుపుతారా? ఇవాళ బెట్టింగ్ మాఫియా అటు ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కాదు, మనం చూసాం వెయ్యి మంది బలిదానం చేశారు. అమాయక యువకులు బలయ్యారు. గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు బెట్టింగ్ దానికి బలయ్యారే. ఆ బెట్టింగ్ని వీళ్ళు పెంచి పోషించారు. ఏది అసలు క్రికెట్ బెట్టింగ్ నడిపేవాడే నీ దాంట్లో ఒక మంత్రిగా పనిచేశాడంటే, క్యాసినోలు పెట్టేవాడు నీ దాంట్లో ఒక మంత్రిగా పనిచేశాడంటే అసలు ఏమైంది? ఎలాంటి క్యాబినెట్ జగన్మోహన్ రెడ్డి నడిపాడు? ఇప్పటికీ వాళ్ళు నీ వైపే ఉన్నారు. అతను మాత్రం, వాళ్ళు మాత్రం జగన్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకని? మళ్ళా జగన్ రావాలి, మా క్యాసినోలు ఆడుకోవాలి, మా బెట్టింగ్లు ఆడుకోవాలి. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎవరికి నాయకుడు? ఆ పార్టీ ఎవరి పార్టీ? రౌడీలకు, గుండాలకు, ఈ బెట్టింగ్ చేసే వాళ్ళకి, క్యాసినోలు చేసే వాళ్ళకి, భూ కబ్జాలకి.
ఇప్పుడు సార్
వాళ్ళు మింగటం కాదు, విదేశాలకు పంపించారు. ఇప్పుడు అదో పెద్ద కేసు, మనీ లాండరింగ్ కేసు. అనవసరంగా రజనీ ఏం చేసింది? ఒక రాయి వేసింది. ఎవరి మీద? రాయల పైన. అది రాయలకు దెబ్బ తగలకపోగా ఆ రాయి వచ్చి ఎవరికి కొట్టింది?
జగన్మోహన్
తాడేపల్లి ప్యాలెస్లో కందిరీగలు, మద్యం కందిరీగలు లేచిపోయినాయి ఇప్పుడు. అదే ఇప్పుడు ఆ మద్యం కందిరీగలు జగన్మోహన్ రెడ్డిని కొడతాయా? మేడంను కొడతాయా? వాసుదేవరెడ్డిని కొడతాయా? వేమారెడ్డి అంటే వేమన, మళ్ళీ నువ్వెవరు అనుకునేవు. ఆ వేమన విగ్రహం అక్కడి నుంచి ఎత్తేసి రాజశేఖర రెడ్డి విగ్రహం పెడదామని చూసి, ఊరుకున్నవాడు ఉత్తమ యోగి అంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం ఊరుకుంటుందేమో.
సతీష్ రెడ్డికి
ఈ దర్యాప్తులు, ఈ విచారణలు, ఊరుకున్నవాడు ఉత్తమ.
ఆయనకే వాడు.
సొంత సామాజిక వర్గం వాళ్ళనే వేధింపులకు గురి చేశాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అరే రాజశేఖర రెడ్డి అంటే అంత అభిమానం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి,
జేసీ జేసీ దివాకర్ రెడ్డి.
జేసీ ప్రభాకర్ రెడ్డి అసలు అతను ఎవరికి మేలు చేశారమ్మా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అసలు కమ్మ, అన్ని బ్రాహ్మణ, ఏ కులాన్ని అతను ఇది చేశాడు? చివరికి రెడ్లనే అంత క్షోభకు గురి చేశాడు.